కాకి సంకేతాలు, పూర్వీకుల సందేశాలు. మన భారతీయ సాంప్రదాయంలో కాకి అంటే ఒక సాధారణ పక్షి కాదు. వేదాలు, పురాణాలు, వాస్తుశాస్త్రాలు అన్ని చోట్ల కాకిని పూర్వీకుల దూతగా, దేవతల సంకేతంగా చెబుతారు. కాకో దూత పితౄణాంచ యమదూతశ్చ కీర్తిః అని గరుడ పురాణంలో ఉంది. అంటే కాకి పితృదేవతల సందేశాన్ని మన లోకానికి తీసుకువచ్చే ఒక దూత అని అర్థం. మీ ఇంటి చుట్టూ కాకి రోజూ తిరుగుతుంటే ఇది చాలా శుభసూచకం. పూర్వీకులు మీపై దృష్టి ఉంచి ఉన్నారని సంకేతం. వారు మీ ఇంటికి ఆశీర్వాదం అందించడానికి సిద్ధంగా ఉన్నారనే సూచన. ఈ సమయంలో మీరు చేయవలసినది. తులసి చెట్టు దగ్గర కొద్దిగా అన్నం లేదా వంట వడ్డనం ఉంచి కాకులకు వేయండి. ఓం పితృభ్యోన్నమః అని మంత్రం జపించండి. ఇలా చేస్తే ఆత్మలు సంతోషించి మీకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా రక్షణ ఇస్తాయి. కాకి మీ ఇంటి గోడపై కూర్చుని అరిస్తే ఇది జాగ్రత్తగా గమనించాల్సిన సంకేతం. ఎందుకంటే కాకి గోడపై కూర్చుని అరిస్తే అది రెండు అర్థాలుంటాయి. వాయవ్య దిశ, ఉత్తర పడమర వైపున కూర్చుంటే ఎవరో దూరంలో ఉన్న వ్యక్తి మీను గుర్తు చేసుకుంటున్నారని సూచిస్తుంది. దక్షిణ దిశ వైపు కూర్చుంటే ఒక పూర్వీకుడు లేదా ఆత్మ మీ ఇంటికి వస్తుందని సూచన. ఈ సమయంలో శ్రద్ధ లేదా పితృతర్పణం చేయడం మంచిది. గోడపై అరుస్తూ ఉంటే దానిని భయపడకండి. కొద్దిగా పాలు, బియ్యం కలిపి కాకులకు వేయండి. అది ఆత్మ సంతృప్తి సంకేతంగా పరిగణిస్తారు. కాకి అతి ఉదయం లేదా సాయంత్రం అరుస్తే. పితృపక్షంలో కాకికి ఎక్కువగా కనిపించడం లేదా ఇంటి చుట్టూ తిరగడం అత్యంత పవిత్రమైన సంకేతం. ఆ సమయంలో పితృదేవతలు భూమికి వచ్చి మన ఆశీర్వాదం తీసుకుంటారని అర్థం. అందుకే ఆ రోజుల్లో కాకికి అన్నం పెట్టడం పితృతృప్తి యోగం అంటారు. దీనివల్ల దశ, దారిద్ర్యం, అశుభ ప్రభావాలు తగ్గుతాయి. కాకి అరుస్తూ చుట్టూ తిరిగి వెళ్తే ఇది ఒక మార్పు సంకేతం. మీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది. కొత్త అవకాశాలు, ఉద్యోగ మార్పు లేక దూరమైన బంధువులు తిరిగి మీ జీవితంలోకి రావడం వంటి విషయాలు. పాతకాలంలో పెద్దలు ఇలా చెప్పేవారు. కాకి కూత ముందు, శుభవార్త వెనక. అంటే కాకి అరిస్తే దాని తర్వాత ఎప్పుడూ ఒక సంఘటన జరుగుతుంది. కాకి ఇంటి లోపలికి రావడం లేదా వాకిట్లో బిగ్గరగా అరవడం ఇది ఒకసారిగా జరగదగినదే.
కానీ దీని వెనక ఆధ్యాత్మిక కారణం ఉంది. పితృదేవతలు లేదా దేవతలు మీ ఇంటిని గుర్తు చేసుకుంటున్నారనే సంకేతం. ఈ సమయంలో మీరు నీటిని దక్షిణ దిశలో త్రోవవేయడం, తులసి దివ్యదీపం వెలిగించడం వంటి సులభ పూజా చర్యలు చేయవచ్చు. చివరిగా, భయపడకండి, గమనించండి. కాకి అరిచే విధానం, కూర్చునే దిశ, సమయం ఇవన్నీ ఆధ్యాత్మికంగా ఒక భాష. అది దృష్టి సంకేతం కాదు, దైవ సంకేతం. మన పూర్వీకులు మనతో మాట్లాడే ఒక మార్గం మాత్రమే. కాకికి గౌరవం ఇవ్వండి, దానిని తరిమేయకండి. అలా చేస్తే మీ ఇంటికి శుభం, ఆత్మ సంతోషం, ధన సంపద సులభంగా వస్తాయి. కాకి ఇంటి చుట్టూ తిరగడం అంటే పూర్వీకుల ఆశీర్వాదం. గోడపై కూర్చుని అరవడం అంటే వార్తా సంకేతం. వాకిట్లో కూర్చుంటే అతిథి రాబోతున్నాడు. పితృపక్షంలో ఎక్కువగా కనిపిస్తే అది ఆత్మల సంతృప్తి సూచన. ఇది ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక అర్థం కలిగిన విషయం. కాకి మనకు భయం కాదు, ఒక దూత, ఒక రక్షకుడు. దాన్ని గౌరవంగా చూడండి, దాని సంకేతాలను గుర్తించండి. Please subscribe my channel and like this video. Comment your opinion.